భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు తగ్గించడానికి ఇరు దేశాలు ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో పాక్ గూఢచారులు మాత్రం భారత రహస్యాలను తెలుసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. తమకు తాము భారత్ రక్షణ శాఖ అధికారులుగా చెప్పుకుంటూ జర్నలిస్టులకు డిఫెన్స్ నుంచి ఫోన్ చేస్తున్నట్లు, ఆపరేషన్ సింధూర్కు సంబంధించి సైనిక అధికారులు చేసే బ్రీఫింగ్, పాక్ విషయంలో చేసే ప్రణాళికలు మొదలైన సమాచారాన్ని సేకరిస్తున్నారని భారత నిఘా వర్గాలు పేర్కొన్నాయి. పాక్ దాడిలో భారత్లోని ఏ ఏ ప్రాంతాల్లో ఎంత నష్టం జరిగిందనే విషయాలపై కూడా వారు ఆరా తీస్తున్నట్లు వెల్లడించాయి. ఇతర జర్నలిస్టులు, పలువురు పౌరులకు కూడా గూఢచారుల నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నట్లు సమాచారం. ఈ calls chief and defence staff నుంచి వస్తున్నట్లు చూపిస్తున్నాయని, కానీ భారత అధికారులెవరూ అటువంటి కాల్స్ చేయరని నిఘా వర్గాలు తెలిపాయి. అటువంటి కాల్స్ వస్తే ఆన్సర్ చేయొద్దని, తమకు సమాచారం ఇవ్వాలని సూచించాయి. ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ కొనసాగుతోంది. ఇందులో భాగంగా నేడు ఇరు దేశాల సైనిక కార్యకలాపాల డైరెక్టర్ జనరల్ డీజీఎంఓల మధ్య హాట్ లైన్ లో చర్చలు జరిగాయి. భారత్ పాక్ చర్చల నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, Chief of Defence Staff Anil Chauhan, త్రివిధ దళాధిపతులు, పలువురు ఉన్నత స్థాయి సైనికాధికారులతో సమావేశమయ్యారు.